ఇంకా వెంటనే బాలు కొట్టడానికి ముందుకెళ్లడంతో ఎవరో వస్తున్నారని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మీనా ఇంటి దగ్గర బాలు కనిపించడు, ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇంకా ఎందుకు ఏంటి ఈయన ఎందుకు దూరంగా ఉంటున్నారు అని ఆలోచిస్తూనే హాస్పిటల్ దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నిజంగానే నా తమ్ముడికి బండి మీద నుంచి పడిపోవడం వల్లే దెబ్బలు తగిలాయా అని చెప్పాను. కానీ చూడండమ్మా, నేను ఆ అబ్బాయిని గుచ్చి గుచ్చి అడిగాను, బండి మీద నుంచి పడిపోవడం వల్లే దెబ్బలు తగిలాయని. కానీ నిజానికి ఆ దెబ్బ బండి మీద నుంచి పడిపోవడం వల్ల జరిగింది కాదు, ఎవరో బలంగా చేతిని పట్టుకుని తిప్పారు, అందుకోసమని చెయ్యి అంతలా వాచిపోయి బ్రో ఫ్రాక్చర్ అయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. ఎవరో కొట్టారా అనగానే అవునమ్మా ఖచ్చితంగా అది కొట్టిన దెబ్బే అని చెప్పాను. కానీ ఇంకా నేరుగా మీనా అయితే శివ దగ్గరికి వస్తుంది. శివ దగ్గరికి వచ్చేసరికి శివ కాస్త ఏంట్రా ఏంటి అబద్ధాలు చెప్తున్నావా, మోసం చెయ్యాలనుకుంటున్నావా అని చెప్పాను. కానీ నేనేం చేశానక్క, నేనేం అబద్ధం చెప్పాను అని చెప్పాను. కానీ నువ్వేం అబద్ధం చెప్పావో నీకు తెలియదా? నువ్వు బండి మీద నుంచి పడిపోయాను అని ఎందుకు అబద్ధం చెప్పావు? ఎందుకు మమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నావు? నిన్ను ఎవర్రా కొట్టింది అని చెప్పనేసరికి నన్నెవరు కొడతారక్క అని చెప్పాను. కానీ నీకు ఆ దెబ్బ ఎవరో కొట్టడం వల్లే తగిలింది తప్ప నువ్వు పడిపోవడం వల్ల కాదు, నిజం చెప్తావా చెప్పవా అంటూ ఇంకా మీనా అయితే శివని నిలదీసేసరికి బావ తాగిన మత్తులో నన్ను కొట్టాడక్క అని చెప్పి శివ కాస్త చెప్తాడు. ఏంటి బావ కొట్టారా, ఏం మాట్లాడుతున్నావురా, బావ నిన్నెందుకు కొడతారు అనగానే కాలేజీకి సరిగ్గా వెళ్ళడం లేదని బావ నన్ను కొట్టారక్క, ఇలా చెయ్యి విరిగేటట్టుగా బావే నన్ను కొట్టారు అనగానే బావ నిన్ను కొట్టారు అంటే ఈ చిన్నదానికి కొట్టరు, ఏదో జరిగింది అక్క, వీడి మాటలు నమ్మకక్క, వీడు ఎన్నో అబద్ధాలు చెప్తున్నాడు, కాలేజీకి వెళ్తున్నానని చెప్తున్నాడు కానీ కాలేజీకి వెళ్ళడం లేదక్క, వీడు చాలా మోసం చేస్తున్నాడు, వీడి మాటలు నమ్మి నువ్వు వెళ్ళి బావను నిలదీయొద్దక్క అని చెప్పనేసరికి అసలు నా తమ్ముణ్ణి ఎందుకు కొట్టాలి, వెళ్ళి ఇప్పుడే నిలదీస్తాను అంటూ నేరుగా వెళ్ళి బాలుని నిలదీస్తుంది. నిలదీసేసరికి నేను కొట్టాను, అవును కాలేజీకి వెళ్ళట్లేదనే కొట్టాను అని చెప్పనేసరికి ఎందుకు కొట్టారు, కాలేజీకి వెళ్ళట్లేదని మీరు కొట్టరు, ఇంకా ఏదో కారణం ఉంది అని చెప్పాను. కానీ బాలు ఎంత అడిగినా సమాధానం చెప్పడు. ఇంకా మీనా నోటుకొచ్చినట్టల్లా బాలుని తిట్టి, మీరు నా కుటుంబానికి అండగా ఉంటారనుకున్నాను, కానీ మీరు అండగా ఉండడం మానేసి నా కుటుంబాన్నే చిదిమేస్తారని కలలో కూడా అనుకోలేదు అంటూ బాలుని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంట్రా ఏం మాట్లాడవేంటి, చెప్పవేంటి, సైలెంట్గా ఉంటావేంటి అని చెప్పి రాజేష్ అనగానే ఏం చెప్పమంటావరా, మీనా కూడా తట్టుకోలేదు, అందుకే నిజం బయట పెట్టలేకపోయాను అని చెప్పి ఇంకా బాలు అయితే చెప్తాడు.
చెప్పేసిన తర్వాత ఇంటికొచ్చింది మీనా కూరగాయలు కట్ చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండేసరికి ఏంటమ్మా మీనా ఎందుకంతలా బాధపడుతున్నావు అనగానే, నా తమ్ముణ్ణి కొట్టింది ఎవరో కాదు మామయ్య, మీ అబ్బాయి అని చెప్పనేసరికి, ఏంటి బాలు కొట్టాడా శివని? అసలు బాలు శివని ఎందుకు కొట్టాడు అనగానే, అది చెప్పడం లేదు మామయ్య, ఎందుకు కొట్టారు అంటే మాత్రం సమాధానం చెప్పడం లేదు, నేనే కొట్టాను అంటున్నారు కానీ చెప్పడం లేదు అని చెప్పనేసరికి అందరూ ఉండగానే బాలు ఏరా ఎందుకు శివను కొట్టావు అనగానే, నేనే కొట్టాను, ఎందుకు కొట్టానో మీకు కారణం చెప్పవలసిన అవసరం లేదు, నువ్వు ఎవరినైనా కొట్టేస్తావు బాలు, నువ్వు ఎవరినైనా కొట్టడానికి ముందుంటావు, వాళ్ళు ఏం చేస్తారు ఏంటి ఎలాంటి వాళ్ళని కూడా చూడవు, ఎవరినైనా కొట్టడానికి ముందుగా ఉంటావు, నీ తమ్ముడు నీ బావమర్ది అని కూడా లెక్క చేయవనగానే, అసలు మా అన్నయ్య ఏ కారణం లేకుండా ఎందుకు కొడతాడు, ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని చెప్పనేసరికి, అవును కారణం ఉండే కొట్టాను, అయినా కొట్టినందుకు మీకు నేను సమాధానం చెప్పనవసరం లేదు అని బాలు కాస్త గదిలోకి వెళ్ళిపోతాడు. గదిలోకి వెళ్ళిపోయేసరికి ఏంటి వీడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూనే ఇంకా శివని చూసొద్దామని అప్పటికే శివకు డిశ్చార్జ్ అయిపోవడంతో ఇంటికి వెళ్ళిపోతారు. సత్యం కాస్త శివని చూడడానికి వెళ్తాడు. ఇంకిక్కడ శివకి ఇలాంటి పరిస్థితి వచ్చినందుకు గాను గుణ చాలా కోపంగా రాజేష్ దగ్గరికి వెళ్ళి, నువ్వు గనక రేపట్లోగా నాకు వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే, మీలో ఎంతమంది తీసుకున్నారో అంతమంది నాకు వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ ఇంక అందరికీ వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చేసరికి ఏంట్రా ఇక్కడికొచ్చి వార్నింగ్ ఇస్తున్నావు అనగానే, వీళ్ళంతా నాకు డబ్బులు ఇవ్వాలి, అందుకే వాళ్ళని అడుగుతున్నాను, నీకేం సంబంధం, నువ్వు కానీ వాళ్ళ డబ్బులు ఇస్తావా ఏంటి అని చెప్పాను. కానీ అవును నేనే ఇస్తాను, రేపు ఇదే సమయానికి ఇక్కడికి రా, నీ మొహం మీద అసలు వడ్డీ రెండు కూడా కొట్టేస్తాను అని చెప్పనేసరికి వాడు ఎంత ఇవ్వాలో తెలుసా, నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి, వడ్డీతో కలిపి 1,20,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పాను. కానీ రా ఇచ్చేస్తాను, మిగిలిన వాళ్ళు కూడా ఎంత ఇవ్వాలో అంత బాకీ తీర్చేస్తానని బాలు చాలా ఆవేశంగా వెళ్ళి తన కారు నమ్మేసి డబ్బులు తీసుకొస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే డబ్బులు తీసుకొచ్చి ఇంకా అక్కడికి గుణ వచ్చేసరికి, ఏడ్రా ఆ బాలుగాడేడి, కారు సీజ్ చేస్తానన్నాను, అయినా మొత్తం డబ్బులు కట్టేస్తానని పెద్ద గొప్పగా చెప్పాడు, మరి కట్టలేదే తీసుకురాలేదే అంటూ మాట్లాడేసరికి, ఏంట్రా నేను ఇక్కడే ఉన్నాను, ఇదిగో నీకు మా ఫ్రెండ్స్ అంతా ఇవ్వవలసిన డబ్బులని 3 లక్షల రూపాయలు తీసి ఇచ్చేస్తాడు. ఇచ్చేసరికి ఒరే బాలు ఇంత డబ్బు ఏం చేసావురా, ఎక్కడి నుంచి తీసుకొచ్చావని కానీ ఇదంతా కాదు, మా వాళ్ళ బాకీ తీరిపోయింది కదా, మళ్ళీ మా వాళ్ళ జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను, వెళ్ళెక్కడి నుంచి, ఆ శివతో గనక తిరిగితే మళ్ళీ నీ కాళ్ళు ఇరగొట్టేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి గుణాన్ని పంపించేస్తాడు. పంపించేసరికి రాజేష్ అడుగుతాడు, ఒరే ఏం చేసావరా, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చావా అనగానే కారు అమ్మేశాను అనేసరికి, కారు అమ్మేశావా, మా కోసం కారు అమ్మేయడం ఏంట్రా అని చెప్పాను. కానీ వాడికి ఇవ్వవలసిన డబ్బులు నువ్వు నాకిచ్చావు కదా, వాడితో నువ్వు మాటలు పడడం నాకు ఇష్టం లేదు, అసలు వాడితో మాట్లాడడమే ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుంచి కాస్త బాలు ఒక ఆటో తీసుకుని ఆటో నడుపుకుంటూ ఉంటాడు. ఇంకా శివ వాళ్ళ ఇంటికి వెళ్ళిన సత్యం కాస్త ఏంటమ్మా ఎలా ఉంది అనగానే బాగానే ఉంది అన్నయ్య గారు అనగానే, ఏంటమ్మా నేను విన్నది నిజమేనా, బాలుయే కొట్టాడంట అని చెప్పాను. కానీ అవునంట అన్నయ్య గారు, బాలుయే కొట్టాడంట. అసలు నాకు అర్థం కావట్లేదు, అల్లుడు గారు శివ మీద ఎందుకింత కోపం పెంచుకున్నారు, ఎందుకింత ఎలా కొట్టారో నాకు తెలియడం లేదు అని చెప్పి అనేసరికి సత్యం ఎందుకో బాలు ఏం చేశాడు, బాలు ఖచ్చితంగా ఏదైనా చేస్తే దానికి కల కారణం ఉంటుందని సత్యం కాస్త రావడంతోటే బాలు ఎక్కడున్నాడమ్మా అనగానే గదిలో ఉన్నారు మామయ్య అని చెప్పనేసరికి నేరుగా గదిలోకి వెళ్తారు. వెళ్ళేసరికి ఏంట్రా బాలు, శివని ఎందుకు కొట్టావు నువ్వు అని చెప్పాను. కానీ ఏమీ లేదు నాన్న, కారణం చెప్పలేను అనగానే నువ్వు గనక ఇప్పుడు కారణం చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ ఇంకా మాట్లాడేసరికి మామయ్య గారు ఎందుకంత కోపంగా ఆయన్ని అడిగారు అని మీనా వంట చేసుకుంటూ చేసుకుంటూ వీళ్ళ బెడ్రూమ్ బయట నిలబడి వింటూ ఉంటుంది. చెప్పరా అని చెప్పాను. కానీ వాడు ఏం చేశాడో తెలుసా, అమ్మ 1,00,000 రూపాయలు పోయాయి అని చెప్పింది కదా, ఆ డబ్బులు దొంగతనం చేసింది వీడే, ఆ గుణగాడితో కలిసి దొంగతనం చేశాడు. ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిస్తే వాళ్ళు తట్టుకోగలరా? మీనాకు తెలిస్తే మీనా తట్టుకోగలదా? అందుకే వాణ్ణి కొట్టాను ఆ కోపంలో. వాడి జీవితం ఏమైపోతుంది, వాడి భవిష్యత్తు ఏమైపోతుంది, వాడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న వాళ్ళమ్మ చెల్లి ఏమైపోతారు? ఇక్కడ మీనా అన్న తమ్ముడు ప్రయోజకుడు అవుతున్నాడని ఎన్నో కలలు కంటున్న మీనా భవిష్యత్తు ఏమైపోతుంది? అందుకోసమనే వాడి జీవితం నాశనం కాకుండా ఉండడం కోసమనే ఆవేశంలో కొట్టాను. కానీ అంత పెద్ద గాయమవుతుందని అస్సలు అనుకోలేదు నాన్న అని చెప్పాను. కానీ వాడు దొంగతనం చేశాడు అనగానే అవును నాన్న, కావాలంటే వీడియో చూడు అంటూ వీడియోను కాస్త చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా, ఇటు సత్యం కూడా. ఈ విషయం ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియదు కదా అనగాని చెప్పలేకే నాన్న, నాలో నేను మదన పడుతున్నాను. అలా చెప్తే మీనా పరిస్థితి ఏమవుతుంది? మీనాను అమ్మ ఇంట్లో ఉండనిస్తుందా? ఇంట్లోంచి బయటకి గెంటేస్తుంది కదా. అందుకోసమనే నేను ఏం చేయాలో అర్థం కాక కోపాన్ని ఎలా చూపించాలో తెలియక నేను ఎంత స్ట్రగుల్ అనుభవిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు నాన్న అంటూ మాట్లాడుతూ ఉంటాడు ఇంకా బాలు అయితే. ఈ మాటలన్నీ విన్న మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ఏవండి అనుకుంటూ మీనా ముందుకొచ్చేసరికి నువ్వెప్పుడొచ్చావమ్మ మీనా అని చెప్పాను. కానీ మీరు మాట్లాడిందంతా నేను విన్నాను మామయ్య అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి సత్యం కిందకి వెళ్ళిపోతాడు. నన్ను క్షమించండి, మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, మిమ్మల్ని తప్పు పట్టాను. మీరు ఎలాంటి వాళ్ళో ఎదుటి వాళ్ళకి ఎలా విలువిస్తారో తెలిసి కూడా నేను మీ విషయంలో చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి అంటూ ఇంకా మీనా అయితే బాలుకి క్షమాపణ చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.